సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మర్కపిల్ల. రచన మల్లెగోడ గంగాప్రసాద్. సాయిగాడు నల్లగా ఉంటాడు, బండలా ఉంటాడు, బలంగా ఉంటాడు. విశాలమైన ఛాతీ, ఎత్తైన విగ్రహం. వాడి ముందు ఎవ్వరైనా కుందేళ్లవ్వాల్సిందే. ఊళ్ళో అందరూ బండసాయి అంటారు. సాయిగాడు గతంలో పొరుగురోళ్ల కాళ్ళు చేతులు విరిచేశాడు. ఆ ముచ్చటని ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇప్పుడు కూడా ఎవరన్నా ఎదురు తిరిగితే మక్కెలిరగదంతాడు. ఇష్టమొచ్చిన బూతులు తిడతాడు. ఎవ్వరినీ లెక్క చేయడు. దేనికి లొంగడు. ఒంట్లో శక్తి ఉన్నన్నాళ్లు పనిచేసి బతకాలంటాడు. పక్కవాళ్లని ప్రేమగా చూసిన దాఖలాలు లేవు. ఉగ్రరూపంలో ఉన్న సాయిగాడే జనాలకు తెలుసు. నవ్వే సాయిగాడు ఎవరికీ తెలవదు. ఆత్మీయంగా పిలిచే సాయిగాడు అసలు దొరకడు. చేసేది హమాలి పని. క్వింటాల్ బియ్యం బస్తానైనా పత్తి బస్తాల్లా మోస్తాడు. ఒకసారి రైలు పట్టాల్ని మోసే పనికెళ్ళాడు. నలుగురు కలిసి ఒకవైపు పట్టాల్ని మోస్తున్నారు, ఇంకోవైపు సాయిగాడు ఒక్కడే ఎత్తాడు. కాంట్రాక్టర్ కంగు తిన్నాడు. ఒక్కోసారి ఇంట్లోకి నీళ్లు మోస్తాడు. ఎండాకాలంలో రోజు నల్లా రాదు, ట్యాంకర్ వస్తుంది. అందరూ బిందెలు, బకెట్లు, కొప్పెరలు, కుండలతో నీళ్లు పట్టుకునేవారు. సాయిగాడు అండ తెస్తాడు. కిక్కిరిసిన జనాన్ని పక్కకు తోస్తాడు. అమ్మలక్కలు అమ్మనాభూతులు తిడతారు. ఎవ్వతే అది అని ఒక్కసారి నోరెత్తితే అందరూ గప్చుప్. పీఈటీ సార్ని చూసి పిల్లలు భయపడ్డట్టు నిలుచుంటారు. కొండ వంటి అండను బండసాయిగాడు ఒక్కడే భుజం మీదకెత్తుకునేవాడు. బన్యంలో నుంచి కండలు సలాకలు మెలిదిరిగినట్లు కనిపించేవి. కరుకు కండల్లో జనం చూపులు నలిగిపోయేవి. పెద్ద అంగలు చాస్తూ వాడెళ్ళిపోయేవాడు. వెనకాల జనం గొనుగుతారు. నాలుగు బిందెల నీళ్లు ఒక్కడే మోసుకెళ్తే మాకెట్లా అని శాపనార్థాలు పెట్టేవారు. ఇవేవి సాయిగాణ్ణి అంటవు ముట్టవు. సాయిగాణ్ణి ఊరి మీద పోతూ అంటారు. ముసలవ్వ మాత్రం భీముడు అని పిలుస్తుంది. తల్లి పిలుపుకు తగ్గట్టు సాయిగాడు భీమునిలా తింటాడు. తాటి నిండా తింటాడు. పెద్ద పెద్ద బుక్కలు పెట్టుకుంటాడు. ఆకలికి ఓర్చుకోడు. అన్నం పప్పుచారిష్టం, మాంసం అంటే ప్రాణం.
చెరువు నిండితే గాలమేస్తాడు. కాల్వ పారితే వల విసురుతాడు. మటన్ కోసం పొత్తు కలుస్తాడు. అగ్గువకి మేకను తెచ్చుకుంటాడు. మేకను కొయ్యడం, పొతం పట్టటం, ముక్కలు నరకటం అన్నీ సాయిగాడే చేస్తాడు. అందరికీ ఒక పాలైతే వీడికి రెండు. ఇంటి ముందరకొచ్చే కోళ్లు తిరిగెళ్లేవి కావు. కోళ్ల యజమానులు సాయిగాన్ని అడిగే ధైర్యం చేయరు. మాంసం లేనప్పుడు అట్టి చేపలు వండమంటాడు. బొమ్మిడాయిలు మహా ఇష్టంగా తింటాడు. ముసలి తల్లి సాయిగాడికి చెయ్యలేకపోతుంది. సాయిగాడు పెళ్లి చేసుకోలేకపోతుండు. వీడికి పిల్లనివ్వడానికి భయపడుతున్నారు. మరదలు ఉంది, కాని వీడిని చీదరించుకుంటుంది. వీడి చేతుల్లో పడితే ఆడదాని బతుకు నాశనం అని అంటుంది. వీడు మరదలంటే మొహం చిట్లిస్తాడు. అయినా సాయిగాడికి తిండి మీద పని మీద ఉన్నంత ప్రేమ పెళ్లి మీద లేదు. పిల్లలంటే అసహ్యం, సంసారం అంటే జంజాటం అని చెప్తుంటాడు. పొద్దున్నే పనికెళ్లడం, మధ్యాహ్నం ఇంటికి రావడం, బుక్కెడు తినటం, మాంసం కోసం షికారుకెళ్లటం, దొరికిన జంతువును తెచ్చిపెట్టుకోవటం, 2-3 రోజులు తినడం, రాత్రి కళ్ళు తాగటం, పడుకోవటం, ఎదిరించినోణ్ణి తన్నడం, ఇదే దినచర్య. సాయిగాడికి వేరే వ్యాపకం ఏదీ లేదు. రోజులాగే మధ్యాహ్నం పనికి దిగాడు. ఇంటి దారిలో నడుస్తున్నాడు. దారి పక్కన ఎండిపోయిన బావి, బావిలో మేకపిల్ల అరుపులు. చుట్టూ ఏదన్నా మంద ఉందేమో చూశాడు. ఎవ్వరూ కనపడలేదు. ఇవాళ షికారు చేయకుండానే మాంసం దొరికిందనుకున్నాడు. ఊడలు పట్టుకొని బావిలోకి దిగాడు. మేకపిల్లను భుజాల మీద పెట్టుకుని పైకెక్కాడు. వారం రోజులకు సరిపోయే మాంసం దొరికిందని ఖుషి అయ్యాడు. మేక అరుస్తూనే ఉంది. దగ్గర్లో ఉన్న కాలువలోకి దిగాడు. మేకను చేతులతో పట్టుకుని నీళ్లు తాగించాడు. మేక అరవడం ఆపేసింది. అప్పుడు చూశాడు. మేకపిల్ల తెల్లగుంది. కుందేలు పిల్లలా ఉంది. అక్కడక్కడా నల్లటి మచ్చలున్నాయి. బక్క చిక్కిపోయి ఉంది. 3 కిలోల మాంసం కూడా రాదనుకున్నాడు. ఒక నెల రోజులు బాగా మేపాలి. ఇంకో 3 కిలోలు పెరిగాక కొయ్యాలనుకున్నాడు. ఇంటికొచ్చాడు. దారిలో లేత పచ్చగడ్డి పట్టుకొచ్చాడు. ముసలి తల్లికి చెప్పాడు, నెల రోజులు దీన్ని కాపాడాలని. దసరాకి దీన్ని పొతం పెడదామన్నాడు.
లేత మర్కపిల్ల బిడ్డ వద్దు అన్నది. నీకేం తెలవది, నువ్వు నోరు మూసుకోయే అని గద్దించాడు. మేకపిల్లని ఒకచోట కట్టేసిండు. అరుస్తూనే ఉంది. లేచి నీళ్లు తాగించాడు. మళ్లీ అరిచింది. మళ్ళా లేచాడు. చీటికి మాటికి లేవటం ఎందుకని తన పక్కనే పడుకోబెట్టుకున్నాడు. మేక తల్లి ఒడిలో పడుకున్నట్టు నిద్రపోయింది. రోజూ మేక అరుపుతో నిద్రలేస్తున్నాడు. లేవగానే నీళ్లు తాపిస్తున్నాడు. లేతగడ్డిని మేతేస్తున్నాడు. మేకపిల్ల వయసు 15 రోజులుంటుంది. తల్లికి దూరమయ్యింది. దీనికి పాలు పట్టాలని గొల్లమల్లేశం చెప్పాడు. తన మంద కొండమీదికి పోయిందన్నాడు. నెల తర్వాత వస్తుందన్నాడు. అప్పటిదాకా బర్రెపాలు పట్టమన్నాడు. రోజూ 20 రూపాయలు పెట్టి లీటర్ పాలు కొంటున్నాడు. పొద్దున్న సాయంత్రం మేకకు పడుతున్నాడు. పసిపిల్లలు తాగే పాల డబ్బాలో పడుతున్నాడు. సాయిగాడు పనికెళ్ళేటప్పుడు మేక తనను విడిచి వెళ్ళొద్దంటూ అరుస్తుంటుంది. పొద్దంతా దిగులుగా కూర్చుంటది. నీళ్లు కూడా ముట్టదు. సాయిగాణ్ణి చూడగానే శక్తంతా గొంతులోకి తెచ్చుకుని అరుస్తుంది. అప్పుడే కాళ్ళొచ్చినట్టు ఎగురుతుంది. సాయిగాడు రాగానే మేకనెత్తుకొని నీళ్లు తాగిపిస్తాడు. గడ్డి తినిపిస్తాడు. తన చేతుల్లోనే ఆడిస్తాడు. తన పక్కనే పడుకోబెట్టుకుంటాడు. మేకపిల్ల మూత్రానికి గొతికిలు వేయటానికి ఇంటి బయటికెళ్లేది. ఇంట్లో ఎప్పుడూ మూత్రం పోయలేదు. సాయిగాడు సంబరపడేవాడు. రోజులాగే మేకనెత్తుకున్నాడు. మేకడొక్కలో బొక్కలు చేతికి తగిలాయి. 20 రోజుల నుంచి పాలు పడుతున్నాడు, మేత వేస్తున్నాడు. అయినా మేక పక్క బొక్కల్లో మాంసం పెరగలేదని దిగులు పడ్డాడు. మాంసం పెరగాలంటే ఏం చెయ్యాలని గొల్లమల్లేశాన్ని అడిగాడు. మందలో మేక తిరిగితే మంచిది, చెట్ల పొంట గుట్టల పొంట అడవి పంట తింటే బలం అన్నాడు. మందలోనే ఏదన్నా తల్లి మేక పాలు తాగిపిస్తే జర మంచిగైతది అన్నాడు. సాయిగాడు ఆలోచించాడు. నువ్వు మేకనైతే తీసుకుపో, మందలో కలుపు, లెక్కలేమన్నా ఉంటే మళ్ళా చూసుకుందామన్నాడు. దీనికి లెక్కలెందుకు సాయన్నా, నా మేకలతో పాటే ఇది తిరుగుతుందని చెప్పి మేకపిల్లను పట్టుకెళ్లాడు. పనికెళ్ళి ఇంటికొచ్చిన సాయిగాడికి మేకపిల్ల అరుపులు వినపల్లేవు. వాడి గుండెలనెక్కి మేకపిల్ల ఆడుకోలేదు. దొరికిన వస్తువును లక్ష్మి తల్లి అని పిలవటం సాయిగాడికి అలవాటు. మేకని అలాగే పిలిచేవాడు. మధ్యరాత్రి నిద్రలో పక్కలో తడిమి చూసుకున్నాడు. మేకపిల్ల స్పర్శ తగల్లేదు. ఎటుపోయిందని ఆలోచించాడు. మల్లేశం యాదికొచ్చాడు. పడుకున్నాడు. తెల్లారాక తల్లి భోజనానికి పిలిచింది. సాయిగాడు తిననన్నాడు. రోజులాగే ఇవాళ కూడా లీటర్ పాలు తీసుకొచ్చాడు పాలవాడు. వాటిని చూడగానే మేకపిల్ల కండ్లల్లో మెదిలింది. ముసలామె పాలు వద్దంటుంటే ఆపాడు. పాలు తీసుకున్నాడు. మల్లేశం ఇంటికెళ్ళాడు. మంద నిన్న రాత్రి ఇంటికి రాలేదు. ఇయ్యాల సాయంత్రం వస్తదని మల్లేశం ఇంట్లో ఆడవాళ్లు చెప్పారు. సాయిగాడు ఆ రోజు హమాలి పనికి పోలేదు. సాయంత్రం ఎప్పుడైతుందా అని ఎదురుచూస్తుండు. ఎదురుసూపులంటే ఏంటో తెలియని సాయిగాడు ఎదురుచూస్తుండు. పనిచేయడం, తినడం, తాగడమే జీవితం అనుకునే సాయిగాడు తిండి తినట్లేదు, నిద్రపోవట్లేదు. సాయంత్రం కోసం పడిగాపులు కాస్తుండు. పాలు గరం పెట్టిండు. ఖరాబవ్వకుండా ఉట్టిమీద పెట్టిండు. మధ్యాహ్నం నీళ్ల ట్యాంకర్ వచ్చింది. అందరిలా 2 బిందెలు తీసుకెళ్లాడు. గొడవ చేయకుండా లైన్లో నిల్చున్నాడు. జనం విచిత్రంగా చూశారు. ఏమైందోనని చెవులు కొరుక్కున్నారు. దసరా ఇంకా 10 దినాలే ఉంది. మేకకూరకు పొత్తు కుదురుతావా అని కుర్మవడ్డెన్న అడిగాడు. మాకే ఒక మేకపిల్లుంది పో అని ముసలితల్లి ఒడ్డెన్నను ఎల్లగొట్టింది. సాయిగాడి ముఖంలో ఏ ఆచ్ఛాదన లేదు. సాయంత్రం కోసమే ఎదురుచూస్తుండు. గడియారం మెల్లగా నడుస్తున్నట్టుంది. సూర్యుడు నడినెత్తిమీదే ఆగిపోయినట్టున్నాడు. సాయంత్రం అయితదో కాదో అని మనసులో అనుకుంటుండు. కొంచెం సేపయ్యాక మళ్ళా గొల్లమల్లేశం ఇంటికెళ్ళిండు. మల్లేశం ఇంకా రాలేదు. మేకల మందొచ్చే దారెంటే నడుస్తున్నాడు. చెరువు కట్టపొంట నడుస్తున్నాడు. దూరంగా మర్రి చెట్టు కింద గొర్రెలు కనిపించాయి. సాయిగాడు గుర్రమూలే ఎగిరిండు. కంకోలే ఉరుకుతుండు. వెనకాలే దుమ్ములేస్తుంది. ఉరుకుతూనే ఉన్నాడు. ఛాతీ ఎగిరెగిరి పడుతుంది. పొద్దున్నుంచి తిండి లేక కండ్లు తిరిగాయి. అయినా ఉరకడం ఆపలేదు. మందకి చేరువయ్యాడు. మందనంతా కలయిజూశాడు. మేకపిల్ల కనపడలేదు. మందనదిలిస్తూ వెనకాల గొల్లమల్లేశం ఉన్నాడు. అతని చేతిలో మేకపిల్ల. చెంగున మల్లేశం దగ్గరికెళ్ళాడు. మల్లేశం గతుక్కుమన్నాడు. మేకని తన చేతిలోకి లాక్కున్నాడు. మేక మే మే అనలేదు. లక్ష్మీ అని మేకని పిలిచాడు. మేక ఉలకలేదు. మేక మెడ కింద రక్తపు గాయం. మేక ముక్కు దగ్గర వేలు పెట్టాడు. చిన్నగా శ్వాస ఆడుతుంది. మల్లేశం దిక్కు కోపంగా చూశాడు. అడవిలో దారి తప్పింది. అడవి కుక్కలు వెంటాడాయి. నేను కాపాడేలోపే మెడ పట్టేశాయి అన్నాడు. సాయిగాడు పరిగెత్తాడు. పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆయన మేకను పడుకోబెట్టి ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు. గాయానికి మందు రాశాడు. 2 రోజుల్లో నయమవుతుందన్నాడు. సాయిగాడు దీనంగా మొహం పెట్టాడు. ఏం కాదు గదయ్యా అని అడిగాడు. డాక్టర్ హామీ ఇచ్చాడు.
రాత్రంతా మేకను చూస్తూ మెలకువతోనే ఉన్నాడు. మేక నొప్పితో సప్పుడు చేసినప్పుడల్లా ఒళ్ళోకి తీసుకున్నాడు. గోరువెచ్చటి నీళ్లతో నొప్పిని కాపుతున్నాడు. డబ్బాలో పాలు తాపుతున్నాడు. అలసిపోయి అప్పుడప్పుడు కురుకుతున్నాడు. మేక చిన్నగా అరిచినప్పుడు లేస్తున్నాడు. సూర్యుడు కిటికీలో నుంచి పలకరించాడు. మేక సాయిగాడి ఒళ్ళోకి జరిగింది. నెమ్మదిగా అరిచింది. ప్రేమగా పిలిచినట్టయింది. ఎత్తుకోమన్నట్టు చూసింది. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూసింది. సాయిగాడు ఎత్తుకున్నాడు, హత్తుకున్నాడు. మేక ఏదో తనతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఏదో చెప్తుందనిపించింది. కాసేపటికి గమనించాడు. మేక అరవటం ఆపేసింది. డొక్క కదలటం ఆగిపోయింది. కాళ్ళు వదులయ్యాయి. సాయిగాడు లక్ష్మితల్లి అని పిలిచాడు. ఉలకలేదు, పలకలేదు. సాయిగాడు గొల్లుమన్నాడు. చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. శోకాలు తీస్తూ ఏడ్చాడు. తన తమ్ముడు చనిపోయినప్పుడు తన తల్లి ఏడ్చినట్టు ఏడ్చాడు. జనం గుమిగూడారు. సాయిగాణ్ణి ఏడవంగా ఎప్పుడూ చూడలేదు. అందరి గుండెలు నీరు కారాయి. కొంగులు అడ్డం పెట్టుకుని ఏడ్చారు. బోరుమని ఏడ్చారు. తల్లి నీరు గారిపోయింది. ఇంటి పక్కనే గోతి తవ్వి మేకను పాతిపెట్టాలన్నారు. గుంపులోంచి ఎవరో మేకను వండుకుందామన్నారు. సాయిగాడు చిటపటలాడాడు. ఎవర్రా అది అని అరిచాడు. గుంపు గుంపంతా గతుక్కుమంది. 3 మూరల పొక్క దొవ్వాడు. మేకను పడుకోబెట్టుకున్న పక్కబొంతను పరిచాడు. మేకను నిద్రపుచ్చుతున్నట్టు పడుకోబెట్టాడు. మేకపాలు తాగిన డబ్బాను అందులోనే పెట్టాడు. మట్టి కప్పేశాడు. ముఖానికి చేతులు అడ్డం పెట్టుకున్నాడు. చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. ఓదార్చడానికి ఎవరన్నా ఉంటే బాగుండుననిపించింది. లక్ష్మిని మరిపించే ప్రేమ కావాలనుకున్నాడు. పక్కనే చూస్తే మరదలు రెండు చేతులు చాచి సాయిగాన్ని పిలిచింది. ఏడవకే బావా అంటూ కొంగుతో కళ్ళనీళ్లు తుడిచింది. ఇద్దరికీ నెల రోజుల్లో పెళ్ళయ్యింది. సంవత్సరంలో కూతురు పుట్టింది. లక్ష్మీ అని ప్రేమగా పిలిచాడు సాయిగాడు. నాన్న ఒళ్ళోకి మర్కపిల్లలా ఒదిగిపోయింది లక్ష్మి.